హాయ్ అండి, నమస్తే. ఆఫర్ శారీస్తో మళ్ళీ వచ్చేసానండి. ఇప్పుడు మనకు ఆషాడం సేల్ నడుస్తుంది కదా, మళ్ళీ క్లియరెన్స్ సేల్ అనమాట. ఉన్న శారీస్లో అన్ని కొన్ని క్లియరెన్స్ సేల్స్ పెట్టాను. మొన్న డైలీ వేర్ శారీస్ పెట్టానండి, మంచి రెస్పాన్స్ వచ్చింది, దాదాపు అయిపోయాయి అనమాట. ఎవరైనా కావాలంటే ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, ఆ ఒక్కటి షేర్ చేసి ఒకవేళ కావాలంటే నేను పెడతాను, చూడండి, షార్ట్ వీడియోలో పెడతాను. కావాలన్న వాళ్ళు తీసుకోండి. 330 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అని పెట్టాను షార్ట్ వీడియోస్. ఈరోజు ఫుల్ వీడియోస్లో ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, చూపిస్తా. క్లియరెన్స్ సేల్ అండి, చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, మంచి సాఫ్ట్ సిల్క్ అనమాట. సాఫ్ట్ సిల్క్ అంటే రా సిల్క్లోనే సాఫ్ట్ వస్తుందండి ఇది. మంచి జెర్రీ బార్డర్ చూసారా, ఆరెంజ్కి బ్లూ కాంబినేషన్ వచ్చింది, జెర్రీ బార్డర్ అనమాట. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్. మీకు పళ్ళు పాటు ఎలా ఉందో చూపిస్తా చూడండి. పళ్ళు అయితే మనకి ఇలా వస్తుంది, కలంకారీ మోడల్. బ్లౌజ్ కూడా కలంకారీ మోడల్ వస్తుందండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి మనకు. చూడండి, మంచి కలర్ కాంబినేషన్. శారీ మనకి ఇలా ప్లెయిన్గా వస్తుంది, బ్లౌజ్ అయితే ఇలా వర్క్గా వస్తుంది అనమాట. వర్క్ అంటే అదే ఫ్లవర్స్ వస్తాయి. చాలా బాగున్నాయండి ఈ శారీస్. కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో, చూపిస్తాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి శారీస్ అయితే మాత్రం. చూసారుగా, చాలా చాలా బాగున్నాయి. దీంట్లో అయితే చూడండి, గ్రీన్కి బ్లూ వచ్చింది, పర్పుల్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దండి. చూడండి, మంచి కలంకారీ పళ్ళు పాటు, బ్లౌజ్ కూడా కలంకారీ మోడల్ వస్తుంది అనమాట. చిన్న ఫ్లవర్స్ అండి, బ్లౌజ్ అయితే చిన్న ఫ్లవర్స్ చూసారు కదా. ఇది బ్లౌజ్, బ్లౌజ్ బాగా వస్తుంది, చాలా బాగా వచ్చిందండి శారీ. చూడండి కలర్, ఈ కలర్ ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి గ్రే అండ్ పింక్ అండి, వావ్ సూపర్ ఉంది. మంచి grey colour and pink colour. ఈ శారీ కూడా బాగుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి కలర్ఫుల్ శారీస్ అండి, మంచి కలర్ఫుల్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఎల్లో, ఎల్లో రామా గ్రీన్. చూడండి, గ్రే కలర్కి ఈ కలర్ వచ్చింది, గ్రీన్ కలరు, పర్పుల్ కలరు. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు. మనము ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, మంచి బార్డర్ శారీస్ టెంపుల్స్కి కట్టుకోవాలంటే ఇలా ట్రై చేయొచ్చు. చాలా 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 బాగుంటాయి. రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి. ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. వీటి ప్రైస్ వచ్చేసి చెప్తానండి. ఇంతకుముందు 699 పెట్టాము మనము మన ఛానల్లో. ఇప్పుడు ఓన్లీ 630 రూపీస్ అండి, free shipping. Only 630 rupees free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవైతే 630 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయండి. జెర్రీ వీవింగ్ బార్డర్ ఎంత బాగా వచ్చినాయో చూడండి. మంచి కలర్ఫుల్ కాంబినేషన్స్ అండి.
ఇంకో ఐటమ్ చూపిస్తా అండి. చూడండి, చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. వెరీ చాలా సాఫ్ట్ క్లాత్ అండి. మనకు బార్డర్ చూడండి ఎంత రిచ్ లుక్ వస్తుంది బార్డరు. పైన బార్డర్, కింద బార్డర్, మధ్యలో ఇలా చిలుకలు వచ్చేసాయి. మంచి బిస్కెట్ కలర్కి yellow and blue colour border వచ్చింది చూసారా. ఈ శారీస్కి అయితే పళ్ళు ఎలా వస్తుందో చూపిస్తాను మీకు. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్గా ఇచ్చేస్తున్నా అండి మీకు మాత్రం. చూడండి, మంచి ఆఫర్ ప్రైస్. పళ్ళు పాటు ఎంత బాగుందో చూడండి శారీ చూడడానికి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి మనకు. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. ఎవరికైనా పెట్టే కానీ మనం కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. బార్డర్ విత్ బార్డర్ కదా, చాలా బాగున్నాయి ఉంటాయి, రిచ్గా ఉంటాయి. ఎవరికైనా పెట్టడానికి కట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్లకు బాగా కట్టుకోవచ్చు ఈ శారీస్ అయితే మాత్రం. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. మంచి కలర్స్ ఉన్నాయి. Green and red border. ఇది చూడండి, మంచి పీచ్ కలర్ అనమాట. పీచ్ కలర్కి రెడ్ అండ్ గ్రీన్ బార్డర్. అన్నీ ఇలా మనకి కలర్స్ యాష్ కలర్స్ లాగా వస్తాయి చూడండి. బ్లూ అండ్ మంచి గోరింటాకు పడి కలర్. ఎంత బాగున్నాయో శారీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవి ఫ్రెష్ శారీసే అండి. Grey and black and purple colour border, fresh శారీసే అండి ఇవి. ఒకవేళ మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు ఫ్రెష్ శారీసా కాదా అని, ఫ్రెష్ శారీస్ అండి. మీరు చూడొచ్చు నా ఛానల్లో నేను 2 మంత్స్ బ్యాకే పెట్టాను ఈ శారీస్. నేను 2 సెట్స్ తెప్పించాను అండి. దాంట్లో కొన్ని వెళ్ళాయి, కొన్ని ఉన్నవాటి నేను ఇలా పెట్టేస్తున్నాను అనమాట ఆఫర్ ప్రైస్ కింద. ఫ్రెష్ శారీస్ అండి, మీకు ఏమి ప్రాబ్లం అయితే ఏం లేదు. మంచిగా చూడండి, క్వాలిటీ వైజ్ కానీ చాలా చాలా బాగున్నాయి చూసారా. బ్లౌజు పళ్ళు అన్నీ ఉంటాయి మనకి. ఏం బ్లౌజ్ ఉందా అని అడుగుతున్నారు, బ్లౌజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి శారీస్లో. ఇవైతే 630 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 630 ఫ్రీ షిప్పింగ్, ఇంతకన్నా ఇంకా తక్కువకి ఇవ్వలేము. ప్లీజ్ ఇంకా తగ్గిస్తారా అని అడుగుతున్నారు, ప్లీజ్ ఎవరు అడగకండి అలాగా. 630 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.